Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 815 Telugu puzzleలోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, 10 రోజుల పూజల తర్వాత గణేష ప్రతిమలను డాష్ చేస్తారు. నిమజ్జనం. 2 నిలువు గుర్తు ఉండని జబ్బు మతిమరుపు. మతిమరుపు. 10 అడ్డము ఒక దుంప చేమదుంప. 10 నిలువు పొలం. పొలం అంటే ఇక్కడ చేను అని వస్తుంది, కానీ 13 అడ్డము తిరగబడ్డ పువ్వులు అన్నారు. పువ్వులు అంటే విరులు అని. 13 అడ్డము విరులు రివర్స్గా రాయాలి. పొలం అంటే ఇక్కడ చేను, కానీ బహువచనం వచ్చింది చేలు అని. 18 అడ్డము ఒక విధమైన మసాలా అన్నము పులావు. పులావు. 14 నిలువు చిరునామా విలాసం. విలాసం. 22 అడ్డము సంతతి సంతానం. సంతానం. 3 నిలువు పైకి దన్నం. దన్నం అంటే ఇక్కడ వందనం. పైకి అన్నారు కాబట్టి క్రింది నుంచి పైకి రాయాలి. వందనం. 7 అడ్డము మరువం తోటిది దవనం. దవనం. 4 నిలువు గ్రామ దేవతకు సమర్పించే నైవేద్యం బోనం. 4 అడ్డము మొదటి బేరం బోని.
8 నిలువు న్యాయవాది, వకీలు. 11 అడ్డము స్త్రీలు దండకు పెట్టుకునే ఒక నగ, వంకి. 15 అడ్డము సమాధానం సవ్యంగా లేదు. సమాధానం అంటే ఇక్కడ బదులు అని, సవ్యంగా లేదు అన్నారు కాబట్టి ఇట్లా రివర్స్గా రాయాలి, బదులు. 16 నిలువు మహిషం, దున్న. 20 అడ్డము తిరగబడ్డ అగ్రజుడు, అన్న, రివర్స్గా రాయాలి. 12 నిలువు తిరగబడ్డ అతివ, అబల, క్రింది నుంచి పైకి రాయాలి, అబల. 12 అడ్డము గురి, లక్ష్యం. 9 నిలువు పంచభక్ష్యాలలో మొదటిది, పంచభక్ష్యాలలో మొదటిది భక్ష్యం. 9 అడ్డము రక్షణ, భద్రత. 5 అడ్డము రాత్రి, నిశ. 5 నిలువు శయనం, నిద్ర. 6 నిలువు డాష్ భవతి అని దీవించడం రివాజు, శతమానం భవతి, శతమానం భవతి. 17 అడ్డము ప్రజలు, జనం. 17 నిలువు అడ్డము 15, అడ్డము 15 బదులు అని వచ్చింది. అడ్డము 15 బదులుకి మరొక పదము జవాబు అని, జవాబు. 24 అడ్డము భయం, గుబులు, గుబులు. 24 నిలువు తెలుగులో కాంట్రాక్టరు, గుత్తేదారు, గుత్తేదారు.
29 అడ్డము డాబు దర్పాలు లేకుండా, డాబు దర్పాలు లేకుండా అంటే సాదా సీదా అని, సాదా సీదా. 30 నిలువు ఘోరం దారుణం. 37 అడ్డము మూల వాలుతనం అంటే కోణం, కోణం. 34 అడ్డము మరల అంటే మారు, మరల అంటే మారు. 29 నిలువు సాధారణం మామూలు సామాన్యం, సామాన్యం. 36 అడ్డము బహుమతిగా పొంది పన్ను కట్టక్కరలేని భూమి మాన్యం, మాన్యం. 26 అడ్డము తప్పు చేసినవాడు దోషి, దోషి. తప్పు చేసినవాడు దోషి. 27 అడ్డము ఇది వేయడమంటే మోసం చేసినట్లు. ముందు 28 నిలువు చూద్దాము. 28 నిలువు ఈ చైనా జబ్బు ఇంకా భయపెడుతూనే ఉంది. కరోనా, కరోనా. 33 అడ్డము గులాబీ రోజా. 23 నిలువు డాష్ భవిష్యతి అని సామెత. నందో రాజా, నందో రాజా భవిష్యతి. నందో రాజా భవిష్యతి అంటే ఏమీ లేని వారు కూడా కాలం కలిసి వస్తే మహారాజులు అవుతారు అని, నందో రాజా భవిష్యతి అని. 27 అడ్డము ఇది వేయటం అంటే మోసం చేసినట్లు. బకరా, బకరా చేయడం అంటే మోసం చేసినట్లు అని. నెక్స్ట్ 25 అడ్డము మార్గం సరిగా లేదు, దారి సరిగా లేదు అన్నారు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. 31 అడ్డము మొగుడు తిరగబడ్డాడు, భర్త రివర్స్గా రాయాలి.
21 నిలువు మంచి మార్పు పరివర్తన పరివర్తన. 35 అడ్డము పెద్దవారికి సమర్పించు కానుక నజరానా నజరానా. 32 నిలువు వాడుక భాషలో కాకాపట్టి పొగడడానికి అంతే లేదు. కాకా పట్టడం అంటే భజన చేయటం అంటాం కదా, ఇక్కడ అంతే లేదు అంటే చివరి అక్షరం తీసేయాలి, అప్పుడు భజ అని వస్తుంది. భజ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన 815 Telugu puzzleలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.